Welcome to T G twenty four T V. నేను సుమలత. మోడల్ స్కూల్ మధ్యాహ్నం భోజనం నాణ్యత ప్రమాణాలు భోజనం చేసిన బహుజన్ సమాజ్ పార్టీ మహబూబాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ ఎల్ విజయకాంత్ ఆధ్వర్యంలో భోజనం చేసిన అనంతరం వారు మాట్లాడుతూ రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ సర్కార్ ఖైదీలకు నాణ్యమైన భోజనం పెడుతూ విద్యార్థులకు నాణ్యమైన భోజనం పెట్టకపోవడం సిగ్గుచేటు అని అన్నారు.
అదేవిధంగా ఒక్కో విద్యార్థికి ఎనిమిది రూపాయలు మాత్రమే ఖర్చు చేస్తుంది. దానిని మూడు వందల రూపాయలు ఇచ్చి పేద బిడ్డలైన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మత మైనార్టీ అగ్రకులాల పేదల పిల్లలకు వంటగది గ్యాస్ సిలిండర్లు, పొయ్యి, మహిళా సంఘాలు కూలీ గిట్టుబాటు ధర లేదు. బయట కూలీపోతే మూడు వందల రూపాయలు వస్తుంది. మా పేద పిల్లలకు ఆత్మగౌరవంతో మహిళా సంఘాలుగా వండి పెడుతున్నామని, ఐదు నుంచి ఆరు నెలలుగా బిల్లులు రాకపోవడంతో వడ్డీలకు తెచ్చి భోజనాలు పెడుతున్నామని వాపోయారు. అలాగే తుట్టే పట్టిన బియ్యం ప్రభుత్వం పంపిస్తే మా తప్పు ఎలా అవుతుంది అని బాధపడ్డారు. కావున వెంటనే ప్రభుత్వం నాణ్యమైన సరుకులు పంపిణీ చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఎడ్ల శ్రీను, జిల్లా ప్రధాన కార్యదర్శి బాషిపంగు మహేందర్, డోర్నకల్ అసెంబ్లీ అధ్యక్షులు, మహిళా సంఘాల సభ్యులు పాల్గొన్నారు.
సంవత్సరం మూడు నెలలు బ్రేక్ఫాస్ట్ అని పెట్టంటే పెట్టినాం సార్. ఒక్క నెల కూడా బిల్లు రాలే మాకు. లక్ష రూపాయల దాకా పెట్టుబడి పెట్టి పెట్టినాం, ఇంతవరకు రావట్లేదు సార్. పోయిన నెల రెండు నెలల బిల్లు కూడా రాలే, అసలు వంట బిల్లు కూడా రాలే.
అంతే. గుడ్డుకు గుడ్డుకు కూడా
జూన్ జూలై గుడ్డుకు మాకు ఐదు రూపాయలే కట్టిస్తారు గవర్నమెంట్, మాకు ఏడు రూపాయల చిల్లర పడుతుంది సార్.
బిల్లులు ఆగస్టు నుంచి ఇప్పటి వరకు నాలుగు నెలలు బిల్లులు పడలేదు.
ఇంట్రెస్ట్కు తెచ్చిన ఆగస్టు నుంచి ఇప్పటి వరకు నాలుగు నెలలు సార్, ఒక్క రూపాయి కూడా రావట్లేదు. చాలా ఇబ్బంది అవుతుంది సార్ మాకైతే. అది
మమ్మల్ని సి ఆఫీసర్ అని ఈ ఆఫీసర్ అని వచ్చి బెదిరియడం, మమ్మల్ని ఒత్తిడి చేయడం, మేమే అన్ని కొనుక్కొచ్చుకొని అన్ని చేసుకున్నా కూడా ఆడ తిని చూసి ఏదో ఒకటి చేయాలి కానీ ఏం చూడకుండా దూరం ఉండి ఇది చేయాలమ్మా అది చేయాలని ప్రతి ఒక్క ఆఫీసర్ వచ్చి మమ్మల్ని బెదిరించడం.
వచ్చి చేయడం
ఇవన్నీ రైస్ లేదు, ఆ
రైస్ మంచిగా పంపిస్తారమ్మా మీకు?
రైస్
రైస్ చూస్తే తెలుస్తుంది సార్, అది గడ్డ ముద్ద గడ్డ అన్నం.
అంత ముద్ద అవుతుంది ఉత్తనే.
మేము అది కట్టెల పొయ్యి మీద వండుడు, అది ఎంత గ్యాస్ లేదు, కట్టెల పొయ్యి మీద వండుడు, ఆ వర్షంలో తడుచుకుంటూనే వండుతాం.
గ్యాస్ కూడా లేదు మీకు. వర్షం వస్తే మరి
వండినట్టే ఉన్నాయి సార్ మొన్న పోయిన సంవత్సరం మొన్న.
పిల్లలకు మనం మనం బంద్ చేస్తే పిల్లల కడుపు కొట్టిన వాళ్ళం అవుతాం. మా పిల్లలు కూడా హాస్టల్లో ఉండే చదువుకున్నారు, నా పిల్లలు కూడా ఇంత గోసపడి తిన్నారా, ఇట్లాంటి తిండి తిన్నారా అని ఇలా వండిన కాంచి అర్థమవుతుంది మాకు కూడా. ఏదో మేము ప్రభుత్వ పాఠశాలలు మంచిగా ఉంటుంది, సవలతులు గవర్నమెంట్ నుంచి అన్నీ వస్తున్నాయి, పెట్టు పెడతారు కదా అని మేము పంపిస్తే మా పిల్లలు కూడా ఇట్నే శరపడ్డారు. అని ఇప్పుడు మా గ్రూప్కి వచ్చింది కాబట్టి సంవత్సరానికి ఒకసారి మేము గ్రూప్ల వైజ్గా చేస్తాం మహిళా సంఘంలో. అవి మా గ్రూప్కి వచ్చింది కాబట్టి ఇప్పుడు ఇక్కడ మేము ఎదుర్కొంటున్నాం సమస్య కాబట్టి మా పిల్లల బాధ ఏందన్నది ఇక్కడ తెలిసింది సార్. మేమైతే ఇట్లాంటి వంట ఇట్లా చేస్తే మేము అందరం ధర్నా చేసి పిల్లల్ని కూడా స్కూళ్ళకు పంపించం. అసలు food సరిగా లేని, బియ్యం సరిగా లేని వండలేదు
ఎ- ఎన్నేళ్ళ నుంచి రావాలమ్మా బిల్లులు మీకు?
నాలుగు నెలలు సార్,
వండలేదు
నాలుగేళ్ళ నుంచి.
ఆగస్టు నుంచి.
వండలేదంటే మేమేం చేస్తాం సారు?
నువ్వు ఎంత అన్నం మంచిగా ఉంటే పచ్చడేసుకొని తిన్నా అది టేస్ట్ ఉంటుంది. ఆ కూరలు తిని చూసి మంచిగా లేవు అనాలి తప్ప మమ్మల్ని అందరు బెదిరిస్తే మాత్రం మేము చేయలేము సార్. మాకేం వందలు వత్తలేవు, వేలు వత్తలేవు, లక్షలు వత్తలేవు.
మేమేమన్నా పర్మనెంటా?
మేము కూలి పోతే మూడు వందల కూలి సార్ రోజు.
మనకేమన్నా జాబ్స్
అవును,
ఇలా వీళ్ళ వంద రూపాయలు కూడా వత్తలేవు మాకు. నెలసరికి ఒక మూడు వేలు ఇస్తారు.
పోయిన సంవత్సరం బిల్లులు ఇప్పటిదాకా రాకపోతే ఎట్లా సార్?
మూడు వేలకు మేము ఒక వంద రూపాయలకు ఇక్కడ చేస్తాం. ఎందుకంటే పిల్లలు దేవుళ్ళతో సమానం. పిల్లలకు వండి పెడితే పుణ్యమే. ఒక్క సంవత్సరం వండి పెట్టాలన్నట్టుగా వస్తున్నాం కానీ ఇల్లు ఏమో వస్తుంది ఏమో పోతుంది అని అయితే రాలే. మమ్మల్ని అయితే ప్రభుత్వ ఉద్యోగులు ఎవ్వరు కూడా, ఏ ఆఫీసర్లు కూడా మమ్మల్ని ఇబ్బంది పెట్టొద్దు.
బిల్లులు రావాలి
కాకపోతే చూ తిని చూడాలి ఏది ఉన్నా కూడా.
సకాలంలో బిల్లులు ఇప్పించాలి.
అనవసరంగా బిల్లులు అయితే కరెక్ట్గానే రా రాట్లే, అసలు రాట్లే.
సకాలంలో
ఆగస్ట్ నుంచి ఇప్పటివరకు రాలే.
కరెక్ట్గా అసలు రావట్లేదు.
మేము వంట చేసిన కాంచి రానే రాలేదు. అవి సకాలంగా వస్తేనే మేము మంచిగా వండి పెట్టగలుగుతాం. లేకపోతే అప్పుడు లక్ష రూపాయలు వడ్డీలకు తెచ్చి పెట్టుబడి పెట్టిన ఇప్పుడు సామాన్ అయిపోయింది, మళ్ళీ తేవాలి వడ్డీకి.
అన్ని అన్ని స్కూళ్ళల్లో బంద్ పెట్టిస్తే
ఇంతవరకు బిల్లు అయితే రాలేదు. అది
ఓకే అమ్మా, మేము సార్ వాళ్ళకి చెప్తాము. మహబూబాబాద్ జిల్లా నర్సరా నర్సరావుపేట మండలంలోని ఆదర్శ పాఠశాలలో ఉన్నటువంటి
కలెక్టర్ కాడికి పోతుంది రిపోర్ట్.
మోడల్
మధ్యాహ్న భోజనం పథకంలో భాగంగా ఇక్కడ మహిళా సంఘం నుంచి భోజనం తయారు చేయడం జరుగుతుంది. వీళ్ళకి కనీసము సరైన రైసు సమకూర్చడంలో ప్రభుత్వం విఫలమైంది. అదేవిధంగా వీళ్ళు వడ్డించినందుకు కనీసము వాళ్ళకి గత ఐదారు నెలల నుంచి కూడా ఇవ్వవలసిన బిల్డింగ్ బిల్లులు కూడా పెండింగ్లో పెంచడం అనేది చాలా బాధాకరము. ఇక్కడ ఉన్నటువంటి ఎక్కువ శాతం పేద మధ్యతరగతి వాళ్ళు ఇక్కడ ఉండడం జరుగుతుంది. వారు నెలల తరబడి ఇట్లా బిల్లులు ఆగిపోవడం వల్ల వీళ్ళ జీవన వృద్ధి ఎలా ఉంటుంది, వీళ్ళ పై చదువులు ఎలా ఉంటాయి, వీళ్ళ పిల్లల చదువులు ఎలా చదివించుకుంటారు, ఒక ఒకవేళ వీళ్ళకి ఆరోగ్యం బాగలేకుండా హాస్పిటల్ పోవాలన్నా అనేక ఇబ్బందులకు గురవుతున్నారు. కాబట్టి వెంటనే సర్కారు స్పందించి వీళ్ళకి సరైన
మనకు గుడ్డు ఉండదు.
సరైన సౌకర్యాలు కల్పించాలి. ఇక్కడ ఈ తెలంగాణ వ్యాప్తంగా అన్ని మోడల్ స్కూల్లో కూడా ఒక వంట షెడ్ అనేది లేకుండా పోయింది.
కిచెన్
ఈ వంట షెడ్ లేకపోవడం వలన వీళ్ళు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇక్కడ కుక్కల బెడద బెడద ఉంది, పందులు ఉన్నాయి, కోతులు సంచరిస్తున్నాయి, వీళ్ళకి భద్రత లేకుండా పోయింది.
పోతు
కాబట్టి వెంటనే వీళ్ళకి ఒక వంట గదిని ఏర్పాటు చేయాలా, వీళ్ళకి ప్రతి నెల బిల్లులు సకాలంలో మంజూరు చేయాలని మేము బహుజన్ సమాజ్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాము.
పోయిన సంవత్సరం బ్రేక్ఫాస్ట్
లేని ఎడల మేము పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని తెలియజేస్తూ బహుజన్ సమాజ్ పార్టీ మహబూబాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ ఎల్ విజయకాంత్.
పోయిన సంవత్సరం ఎగ్గు
అదేవిధంగా వీళ్ళకి ఒక వ్యక్తికి
ఎనిమిదిన్నర అబ్బాయి ఒక విద్యార్థి విద్యార్థి
ఎనిమిది రూపాయలు మాత్రమే ఇవ్వడం జరుగుతుంది బిల్లు. కానీ ఒక సాధారణ పౌరుడు హోటల్లో భోజనం చేయాలంటే నూట యాభై నుంచి రెండు వందల రూపాయలు జరుగుతుంది ఒక వ్యక్తికి. కానీ మరి వీళ్ళకి ఎనిమిది రూపాయలే చేసి వీళ్ళు సకాలంలో మంచిగా సక్రమంగా వండించలేదని వీళ్ళ మీద కూడా అనేక రకమైన ఒత్తిళ్లు తీసుకొచ్చి భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. వీటిని మేము ఉపేక్షించము, సహించము.
సిబిఐ.
వీళ్ళకి వెంటనే స్పందించి వీళ్ళకి భద్రత కల్పించాలా, వీళ్ళకి సకాలంలో ఉద్యోగాలు కూడా ఉద్యోగ రీతిలో స్కేలు కూడా కల్పించి ప్రభుత్వం ఆదుకోవాలని మేము బహుజన సమాజ్ నుంచి డిమాండ్ చేస్తున్నాం. జై భీమ్, జై భారత్.
ఎగ్గుకు ఫైవ్ రూపీస్.
అందరికీ నమస్కారం అండి. నేను మీ anchor Neha. So T G twenty four టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Please do subscribe T G twenty-four T V.
Subscribe.